ఇప్పుడైతే ఫీల్డ్కి పోతున్నాం ఫ్రెండ్స్. వాతావరణం ఏమో మొత్తం మబ్బులు పట్టింది. రైతు ఏమో రారా అని పిలుస్తుండు. ఆడి పోగానే వర్షం వస్తే మళ్ళీ ఆ నుంచి ఈడికి ఉత్తగా వచ్చుడు అవుతుంది. అల్ల లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి. చూడు వాతావరణం అట్లా పెట్టింది ఫ్రెండ్స్ మావాడు. వద్దురా అంటే బురదలకి. ఫీల్డ్ కాడికి వచ్చినాం. మావాడైతే డ్రోన్ తీస్తుండు. ఇంకా ఛార్జింగ్ కూడా దాకించుకోవాలి ఫ్రెండ్స్. రాగానే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఛార్జింగ్. ఛార్జింగ్ లేకపోతే ఎమ్మటే ఛార్జింగ్ దాకించుకోవాలి. ఎమ్మటే డ్రోన్ తీసుకొని డ్రోన్ దించుకొని క్యాలిబ్రేషన్ చేసుకోవాలి. మనం డ్రోన్ క్యాలిబ్రేషన్ చేస్తున్నాం.
Battery voltage, right success.
తిప్పురా. పొద్దుగాల ఎప్పుడైనా మనం ఫీల్డ్ కాడికి పోగానే ఇట్లా క్యాలిబ్రేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు గ్రీన్ లైట్ పడుతుంది, ఒక రౌండ్ అయిపోయినా పడ్డా చూడు. మళ్ళీ ఒక రౌండ్ పైకి తిప్పాలి. సేమ్ మనం ఇందాక అదే పాయింట్ కాడికి రాగానే బ్లింకింగ్ లైట్స్ వస్తాయి, ఖతం క్యాలిబ్రేషన్ అయిపోద్ది.
Battery voltage, fifty point one, altitude, zero point one, speed, zero point eight.
అట్లా బ్లింకింగ్ లైట్ రాగానే ఎమ్మటే కింద పెట్టాలి drone. complete వత్తాలి ఈడ ఫోన్లో. ఏమంటే మనం ఆడ బ్యాటరీ కనెక్షన్ పీకి ఇది ఫ్రెండ్స్ మన డ్రోన్ సెటప్ అయిపోయింది. ఇక్కడ ఫీల్డ్ కథం.
తాత ఆయనదే.
నెక్స్ట్ ఇంకొక ఆడికి పోవాలి.